నమస్కారం. అనుకున్నంత పని అయిపోయింది. కుట్రదారుడు రేవంత్ రెడ్డి గారి యొక్క దుర్మార్గం వల్ల బీసీల నోట్లలో మన్ను కొట్టబడ్డది. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక మహిళలకు అన్యాయం జరుగుతూ ఉంది. కులగణన పేరు మీద దాదాపు 200 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి Bhusani Venkateswararao committee, justice Sudarshan Reddy committee, ఇవన్నీ కమిటీల పేరు మీద కమిటీలు పెట్టి ప్రజలను మభ్యపెట్టి రెండేళ్ల పాటు తాత్సారం చేసి ఆఖరికి వాళ్ళ బీసీల నోట్లో మన్ను కొడుతూ ఇవాళ మొత్తం బీసీ, ఎస్సీ, ఎస్టీ మహిళల యొక్క నోట్లలో మన్ను కొట్టేటువంటి ఒక రీతిలో GO 46 పట్టుకొచ్చి దాని ఆధారంగా ఇవాళ రాష్ట్ర ఎన్నికల సంఘాన్ని తొత్తుగా మార్చుకొని ఇవాళ ఒక లోపభూయిష్టమైనటువంటి ఒక ఎన్నికల నోటిఫికేషన్ షెడ్యూల్ను అనౌన్స్ చేసినారు. లోతుగా వెళ్లి ఏ గ్రామ పంచాయతీలో ఏ రకమైనటువంటి ఒక రిజర్వేషన్లు కేటాయించినారు, ఏ జిల్లాలో ఏ రకంగా వచ్చింది అని చూస్తే కళ్లల్లో రక్తం వస్తుంది. ఆదిలాబాద్ లాంటి జిల్లాలో కేవలం 4.8% ఆఫ్ గ్రామ panchayats were allocated to BCs. తర్వాత జనగాంలో కేవలం 16%, తర్వాత ఖమ్మంలో కేవలం 9.45%, మంచిర్యాలలో కేవలం 7.5%, ములుగులో కేవలం 3.4%. ఇట్లా అనేక జిల్లాలలో నాగర్ కర్నూలులో 13%, నల్లగొండలో 15%, అసలు బీసీలే లేనట్టు మొత్తానికి వాళ్ళకి రావాల్సిన కోటాను కూడా గండికొట్టే విధంగా ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇంత దుర్మార్గానికి పాల్పడ్డది. ఇంత దుర్మార్గానికి వీళ్ళు వాడుతూ ఉంటే ఎన్నికల సంఘం వాళ్ళకు వంత వాడినట్లుగా ఒక లోపభూయిష్టమైనటువంటి ఒక GO 46 పేరు మీద ఎన్నికల నోటిఫికేషన్ ఇచ్చినారు. మహిళల విషయానికి వచ్చినట్టయితే ఏ జిల్లాలో కానీ, ఏ గ్రామ పంచాయతీలో కానీ, ఏ మండలంలో కానీ 50% వాళ్ళకి రావాల్సినట్టు కోటా కూడా దాటినట్టుగా దాఖలాలు కనబడతలేవు. ఇది మోసం, దగా, కుట్ర. దీనికి తప్పనిసరిగా ప్రజలు ప్రజాక్షేత్రంలో కర్రు కాల్చి రేవంత్ రెడ్డి గారికి వాత పెట్టాలా. రేవంత్ రెడ్డి గారి జేబులో నుండో ఆయన ఆస్తుల్లో ఇవ్వమని అడలే. రాజ్యాంగం ఇచ్చినటువంటి ఒక హక్కులను కూడా పూర్తి స్థాయిగా అందనివ్వకుండా కాలరాస్తున్నటువంటి ఒక దుర్మార్గుడు. ఇవాళ భారత రాజ్యాంగ దినం. Today is a constitution day. ఈ కాన్స్టిట్యూషన్ డే నాడు తెలంగాణలో లోకల్ బాడీ ఎన్నికల పేరు మీద రాజ్యాంగపరమైనటువంటి ఒక హక్కులను కాలరాస్తూ ఇవాళ బీసీలను, మహిళలను ఏ రకంగా కాలరాస్తా ఉండో చూస్తా ఉన్నాం. కాబట్టి సభ్య సమాజం అంతా కూడా నిద్రలేవాల్సిన అవసరం ఉంది. రేవంత్ రెడ్డి మోసాన్ని ఎదిరించవలసిన అవసరం ఉంది. క్షేత్రస్థాయిలో ఎక్కడికక్కడ కర్రు కాల్చి వాత పెట్టాలా. బీసీల నోట్లో మన్నుగొట్టి, మహిళల నోట్లో మన్నుగొట్టి, మొత్తం తానేదో చక్రవర్తి అన్నట్టుగా ఇక్కడ అంబేద్కర్ రాజ్యాంగం లేదు, అనుముల రాజ్యాంగం ఉందన్నట్టుగా వ్యవహరిస్తున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్పాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.